ఇది నార్మల్ ప్రాసెసెస్ కాదండి, ఏదో ఆ మిస్సింగ్ పార్ట్ని కవర్ చేసే ప్రాసెస్ కాదు. ఈ బయోనిక్ ప్రాస్థెటిక్ డివైజెస్ అంటన్నమాట. సో ఇవి ఎందుకు అంత యూస్ఫుల్? బొమ్మే కదా పెట్టడం, ఆ రిప్లేస్డ్ పార్ట్ కాదు. సో దీంట్లో ఏంటంటే సిగ్నల్స్ పాస్ అవుతాయి. ఈ ప్రాసెసెస్కి సిగ్నల్స్ ఉంటాయి. ఈ సిగ్నల్స్ వల్ల ఏమవుతుంది, మిస్సింగ్ పార్ట్, ఒకవేళ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, కన్నే పోయిందనుకోండి, ఆవిడ చూసినట్టు కన్నే పోయింది అనుకోండి, there is something called as bionic eye, where మీ విషన్ని రిస్టోర్ చేయగలరు పార్షియల్గా అయినా. సో ఇవి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్. ఏంటి అంటే ఇది ఈఎంజీ అనే సిగ్నల్స్ ఏంటంటే ఎలక్ట్రోమయోగ్రఫీ అనే ఉంటుందన్నమాట. అది ఈ యొక్క స్కిన్కి ఎలక్ట్రోడ్స్ పెడతాం అన్నమాట, సెన్సర్స్, ఎలక్ట్రోడ్స్, ఈ ప్రాసెసర్స్ ఇవన్నీ ఉంటాయి. సో ఈ యొక్క మెకానిజంతోని మీ యొక్క లింబ్ ఇక్కడ పోయిందనుకోండి, ఆ యొక్క సెన్సర్స్తోని నీకు కమాండ్స్ బట్టి మూవ్ చేయొచ్చు హ్యాండ్ని. So useful.